హలో అండి, welcome to Ammu village vlogs. ఈరోజు వీడియోలో బీరకాయ తొక్కు పచ్చడి ఎలా చేసుకోవాలో చూద్దామండి. ముందుగా బీరకాయ తొక్కు వల్ల కలిగే ఉపయోగాలు ఏంటో కొన్ని చూద్దాము. బీరకాయ తినడం వల్ల ఫైబర్ ఎక్కువగా లభిస్తుంది, మలబద్ధకాన్ని దూరం చేస్తుంది, పైల్స్ బాధితులకు చక్కటి ఆహారం అని చెప్పొచ్చు. అలాగే కిడ్నీలో రాళ్లను తొలగించుటకు సహాయపడుతుంది. అలాగే రక్తశుద్ధికి కూడా ఉపయోగపడుతుంది. ఈ బీరకాయల్లో ఇన్ని ఉపయోగాలు ఉంటే మనం తినకుండా ఎలా ఉంటామండి? ఇంకా చాలా ఉన్నాయి, మీరు తప్పకుండా ట్రై చేయండి. ఇక లేట్ చేయకుండా రెసిపీ స్టార్ట్ చేద్దాం. ముందుగా బీరకాయల్ని శుభ్రంగా కడగాలండి. మట్టి ఉంటుంది కదా, కాయగా ఉన్నప్పుడే కడిగితే మొత్తం మట్టి పోతుంది. పొట్టు తీసిన తర్వాత కడిగితే అంతగా రాదు, కుదరదండి. ఇలా ముందే కడిగితే బెటరు. ఈ పొట్టు మొత్తం ఇలా తీసేసుకోవాలి. ఆ తర్వాత ఈ బీరకాయలు ఉన్నాయి కదండి, మనం తీసుకొచ్చినప్పుడు మొత్తం బయట పెడితే ఎండిపోతాయి. అలా ఎండిపోకుండా మనం ముందే కట్ చేసుకొని ఇలా బాక్స్లో పెట్టి ఫ్రిడ్జ్లో పెట్టేస్తే పాడవకుండా ఉంటాయండి. నేను ఇలాగే చేస్తాను, మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. తర్వాత ఈ పొట్టు ఉంది కదా, చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. ముందుగా ధనియాలు, జీలకర్ర ఇలా వేయించుకొని మిక్సీ పట్టుకోవాలి. ఆ తర్వాత పచ్చిమిరపకాయలు, టమాటాలు, అలా బీరకాయ తొక్కు నూనెలో ఫ్రై చేసుకోవాలి. మూడు టేబుల్ స్పూన్లు నూనె వేసుకోండి, మొత్తం వేగాలి కదా. రెండు టమాటాలు తీసుకున్నాను పెద్ద సైజులోవి. టమాటాలు వేసుకోవడం వల్ల కొంచెం మెత్తగా ఉండిద్ది, అంటే కొంచెం కొంచెం గట్టిగా లేకుండా. తర్వాత ఇలా మూత పెట్టేసుకొని ఫ్రై చేస్తూ ఉండండి, మధ్య మధ్యలో తిప్పుతూ. ఇలా మధ్య మధ్యలో తిప్పుతూ పది పదిహేను నిమిషాల పాటు ఫ్రై చేసుకోండి. ఎందుకంటే బీరకాయ పొట్టు తొందరగా ఏగదు కదా, అందుకు. వేగిన తర్వాత చింతపండు, ఎల్లుల్లిపాయలు, కొంచెం కొత్తిమీర వేసుకొని ఇంకా మిక్సీ పట్టేసుకోవడమే. ముందు ధనియాలు మనం ఫ్రై చేసుకున్నాం కదా, దానిలోనే వేసి మిక్సీ పట్టాలి, మెత్తగా పట్టాలి. ఎందుకంటే ఆ బీరకాయ ఈ పొట్టు కొంచెం బరుకు బరుకుగా ఉండిద్ది కదా. తర్వాత టేస్ట్కి తగ్గట్టు ఉప్పు వేసుకోవాలి. ఇలా మెత్తగా మిక్సీ పట్టుకోవడమే, మెత్తగా పట్టుకోవాలి. తర్వాత తాలింపు పెట్టుకోవడమే. తాలింపు కోసం ఆయిల్ తీసుకోండి. ఆయిల్ వేడైన తర్వాత తాలింపు గింజలు వేసుకోవాలి, కొంచెం జీలకర్ర కూడా వేసుకోండి. తర్వాత దంచిన అది ఎల్లుల్లిపాయలు కూడా, కరివేపాకు, ఎండుమిర్చి. ఎండుమిర్చి వేసుకుంటే టేస్ట్ బాగుండిద్దండి తాలింపులో.
మీరు కూడా ఇలాగే చేస్తే కామెంట్ చేయండి.
తర్వాత తాలింపులో పచ్చడి వేసేయడమే. ఎంతో టేస్టీగా ఉండే బీరకాయ తొక్కు పచ్చడి అయితే రెడీ అయిపోయిందండి. నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.